Suraram police station పరిధిలో వరుస బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తిని అరెస్ట్ చేసిన పోలీసులు. నర్సాపూర్కు చెందిన సాదిక్ అనే వ్యక్తి అరెస్ట్. సులభంగా డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో బైక్ల దొంగతనానికి పాల్పడుతున్న సాదిక్ గతంలో ప్లంబర్గా పనిచేసిన అనుభవం ఉండడంతో డమ్మీ తాళం చెవి వాడి బైక్లను ఎత్తుకెళ్తున్న సాదిక్. తనిఖీల్లో భాగంగా సూరారం చౌరస్తాలో అనుమానాస్పదంగా తిరుగుతున్న సాదిక్ను అరెస్ట్ చేసి అతని వద్ద దొంగిలించిన పది ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలింపు.
టూ వీలర్ యజమానులకు ఒక విజ్ఞప్తి, దయచేసి ఎక్కడైతే మీరు ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద పార్కింగ్ చేసుకోకుండా కొంచెం సీసీ కెమెరాలు మీరు ఎమర్జెన్సీ ఉన్నప్పుడు కాకుండా మిగతా టైంలో ఎప్పుడైనా సరే కొద్దిగా పబ్లిక్ మూవ్మెంట్ ఉన్న చోట సీసీ కెమెరాలు ఉన్న చోట పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి మీ అందరు కూడా సజెషన్ చేస్తున్నాను. ముఖ్యంగా పార్కింగ్ ప్లేస్ పార్కింగ్ ప్లేస్లు ఎక్కడైతే అవైలబుల్గా ఉన్నాయో పార్కింగ్ ప్లేస్లో పెట్టుకుంటే అక్కడ సెక్యూరిటీ ఉంటుంది, మన వెహికల్ మీ వెహికల్ కూడా రక్షణ ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా అక్కడ పార్కింగ్ ప్లేస్లు పెట్టుకోగలరు. అదేవిధంగా ఈరోజు సుమారు గత రెండు నెలల నుంచి Suraram Police Station పరిధిలో చాలా చోట్ల అక్కడక్కడ బైక్ దొంగతనాలు జరుగుతూ ఉండే దానిపైన ఒక స్పెషల్ టీంను ఏర్పాటు చేసి మా inspector Sudheer Kumar, D I Satish and crime inspector Raju, I S Anand and Leema, ఇంకా మా ఎస్ఐలు అందరూ కృష్ణ ఎస్ఐలు అందరూ కలిపి కూడా ఒక టీం లాగా ఏర్పాటు చేసి నిన్న మొన్న గణేష్ ఉత్సవాల సందర్భంగా కూడా చాలా బిజీగా ఉండి ఏం చేయలేకపోయినాం. గత మూడు నాలుగు రోజుల నుంచి స్పెషల్ ఆపరేషన్ చేసుకుంటూ చేయడం వల్ల నిన్న సాయంత్రం వెహికల్ చెక్ చేస్తున్న క్రమంలో మహమ్మద్ సాదత్ అలీ సాదక్ అలీ నర్సాపూర్ దగ్గర నర్సాపూర్ వ్యక్తి సిటీ వెళ్తుంటే మన దగ్గర సూరారం చౌరస్తాలో మనం వెహికల్ చెక్ చేస్తున్నాము. అతను ఆపి ఆ బండికి సంబంధించినటువంటి వివరాలు తన వివరాలు అడిగేసరికి అతని దగ్గర సరైన ప్రూఫ్ లేకపోవడం వల్ల తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేయగా గత రెండు నెలల నుంచి మా దగ్గర Suraram Police Station మరియు జీడిపట్ల పోలీస్ స్టేషన్లో జరిగినటువంటి పలు బైక్ దొంగతనాలు మొత్తం కూడా అతను కన్ఫెస్ చేసినాడు. రాత్రి నుంచి ఇప్పటి వరకు మొత్తం కూడా అతని దగ్గర పది బండ్లు పది టూ వీలర్లు రికవర్ చేసినాము. అందులో తొమ్మిది టూ వీలర్లు Suraram Police Station సంబంధించినది, ఒక టూ వీలర్ జీడిపట్లకు సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ బండి రికవర్ అయింది. అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము. అతని దగ్గర నుంచి పది బండ్లు పది బైకులు రికవర్ చేసినాము. ఎవరైతే దీంట్లో కష్టపడి పనిచేసినారో వాళ్ళందరూ కూడా రివార్డు గురించి మా సిపి గారికి కూడా పంపడం జరిగింది. రివార్డు గురించి మా డీసీపీ గారు ఉత్తర్వు దీంట్లో స్పెషల్ ఫోకస్గా మా డీసీపీ సారు ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చుకుంటూ చేయడం వల్ల ఇది సాధ్యమైనది. ఇతను యాక్చువల్గా ప్లంబర్ పని చేసుకుంటాడు. డైలీ నర్సాపూర్ నుంచి హైదరాబాద్ సిటీకి వచ్చి పోతున్నాడు. అబ్జర్వ్ చేసి ముఖ్యంగా ఆయన ఫోకస్ అంతా కూడా మన మల్లారెడ్డి కాలేజ్ దగ్గర బండ్లు ఎక్కువ ఉండేసరికి దానిపైన ఫోకస్ చేసుకొని అతని దగ్గర ఫాల్స్ కీస్ ఒక నాలుగైదు పెట్టుకొని ఏది ఏ కీ వస్తే దాన్ని తీసుకొని పోవడం ఆయన ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఫస్ట్ టైం కంటిన్యూగా గతంలో నేర చరిత్ర లేదు, ఇవే ఫస్ట్ టైం దొరికినాడు. కానీ పది బండ్లు దొరికినాయి అతని దగ్గర.
అంటే దొంగతనానికి కానీ ఇతను బైక్ని వేరే వాళ్ళ.
అమ్మడం విషయంలో ఎవరైనా ఇతనికి సహాయం చేస్తారు కదా, ఒక్కడే చేస్తారు?
ఒక్కడే చేస్తున్నాడు, ఆయనే అమ్ముకోవడం జరుగుతున్నది. కొన్ని అమ్మినాడు, కొన్ని తన దగ్గరే ఉన్నాయి. అమ్మడానికి కూడా సిద్ధం చేసుకున్నాడు తన ఇంటి దగ్గర నర్సాపూర్లో. అవన్నీ కూడా రాత్రి నుంచి ఇప్పటిదాకా మా వాళ్ళు కష్టపడి రికవర్ చేయడం జరిగింది.
ఎందుకు సార్ ఈయనకి ఓన్లీ బైక్ దొంగతనాల ఇంటెన్షన్ ఎందుకు తీసుకున్నారు?
ఆయనకు అది సులువు అనిపించింది. అదే ఒక ఫేక్ కీస్ అని కూడా దగ్గర పెట్టుకుని దాంట్లో రెడీమేడ్ దొరుకుతాయి, అవి తీసుకుని ఆ కీస్ అన్ని కూడా మీరు చూసుకోవచ్చు కూడా.
ఇవన్నీ కూడా నాలుగు కీస్.
ఇవన్నీ కీసు ఇది దేన్ని ట్రై చేస్తారు, ఎక్కడైతే ఈ కీస్ అన్ని ఉపయోగించుకొని ఎక్కడ ఎక్కడైతే ఎక్కువ పార్క్ చేస్తుంటే బైకులు పార్క్ చేస్తుంటాయో దాంట్లో పబ్లిక్ అబ్జర్వ్ చేయరు, పబ్లిక్ మూమెంట్ ఎక్కువ ఉన్న చోట చూసుకొని ఆయన మల్లారెడ్డి కాలేజ్ గారి మల్లారెడ్డి గారి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి దాంట్లో నుంచి చేయడం జరిగింది. ఇది సులువు ఎంచుకొని చేస్తున్నాడు. యాక్చువల్గా తన వృత్తి ప్లంబర్. అదేవిధంగా.